హాయ్ ఫ్రెండ్స్, మీరు చూస్తున్నారు JRR Reddy YouTube channel. Friends, మీరు గనక మన ఛానల్ని మొదటిసారి చూస్తున్నట్టయితే please like and share and subscribe my channel. Friends, ఈరోజు టూ టాప్ క్వాలిటీ భీమవరం రిచ్ వాటానికి సంబంధించినటువంటి ఒక 30 పిల్లల యొక్క సమాచారం మీ ముందుకు తీసుకురావడం జరిగింది. ముందెళ్ళినటువంటి రెండు పుంజులు కూడా జీపీ గారి దగ్గర తెచ్చినటువంటి పుంజులుగా బ్రదర్ మనకి చెప్పడం జరిగింది. వాటికి వచ్చినటువంటి అవుట్పుట్గా ఇవి బ్రదర్ మనకి చెప్పారు. క్వాలిటీలు మాత్రం టూ టాప్ క్వాలిటీలుగా చెప్పడం జరిగింది. మనం కూడా చూడొచ్చు, సన్నమొహాలు, సన్నకాళ్ళు, ఫుల్ రిచ్ వాటాలు. మొత్తం బ్రదర్ దగ్గర వచ్చేసి 30 పిల్లలు ఉన్నట్టుగా చెప్పారు. వీటి వయసు విషయానికి వస్తే 30 రోజుల వయసు గల పిల్లలుగా బ్రదర్ మనకి చెప్పడం జరిగింది. అలాగే బ్రదర్ దగ్గర 365 రోజులు భీమవరం రిచ్ వాటానికి సంబంధించిన పిల్లలు దొరుకుతాయని చెప్పారు. వీటి వయసు విషయానికి వస్తే 30 రోజుల వయసు గల పిల్లలుగా చెప్పడం జరిగింది. ధర విషయానికి వస్తే ఒక్కొక్క పిల్ల ధర వచ్చేసి 1500 రూపాయలుగా చెప్పారు. వీటికి అయ్యే రవాణా ఖర్చు మాత్రం మీరే భరించాల్సిందిగా చెప్పడం జరిగింది. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు బ్రదర్ నెంబర్ టైటిల్ ఇస్తాను, కాల్ చేసి పూర్తి డీటెయిల్స్ కనుక్కొని తీసుకోగలరు. అలాగే దీని అడ్రస్ వివరాలకు వెళ్తే విశాఖపట్నం నుంచి వేణు ఫార్మ్స్ వారు వీటి యొక్క సమాచారం మనకు ఇవ్వడం జరిగింది. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు బ్రదర్కి కాల్ చేసి పూర్తి డీటెయిల్స్ కనుక్కొని తీసుకోగలరు. Thank you friends.